సహనంతో ఉండండి. ఉద్యోగంలో ప్రమోషన్లకు అవకాశం ఉంటుంది. కుటుంబ జీవితంలో కొంత ఒడిదుడుకులు ఉంటాయి. ఒత్తిడికి దూరంగా ఉండండి. వ్యాపారంలో మీరు చేసే కృషికి సానుకూల ఫలితాలు వస్తాయి. పెద్దలతో చర్చించిన తర్వాత కొత్త ఆస్తిని కొనుగోలు చేయడం మంచిది. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. మహిళలకు చిన్న చిన్న సమస్యలు రావచ్చు. ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. వృషభముద్యోగులకు తమ సహోద్యోగులతో చిన్న చిన్న సమస్యలుంటాయి. అదనపు బాధ్యతలు స్వీకరించాల్సి ఉంటుంది. కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటారు. అనవసర చర్చలకు దూరంగా ఉండాలి. పెట్టుబడుల విషయంలో కాస్త ఓపికగా వ్యవహరించాలి. విద్యార్థులు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మహిళలు ఈరోజు నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో పనిభారం పెరగడంతో కొత్త ఒత్తిడికి లోనవుతారు. వ్యాపారంలో ఇబ్బందులు పెరుగుతాయి. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. మహిళలు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవలసి రావచ్చు. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. పనులను పూర్తి చేయడంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. భాగస్వామి నుంచి అవసరమైన మద్దతు లభిస్తుంది. కుటుంబంలో విభేదాలు ఉంటాయి. దుబారా ఖర్చులు పెరుగుతాయి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారు ఓపికగా వ్యవహరించాలి. భాగస్వామితో విభేదాలు ఉండవచ్చు. మొదలుపెట్టిన పనిలో విజయం సాధిస్తారు. అవసరానికి కావాల్సిన డబ్బు చేతికందుతుంది. పెండింగ్ పనులు పూర్తి చేయడంపై దృష్టి సారించాలి. స్నేహితుల నుంచి సహకారం ఉంటుంది. కుటుంబంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి. విద్యార్థులు చదువులో రాణిస్తారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. న్యాయపరమైన విషయాలలో కొంత నిరాశకు లోనవుతారు. కుటుంబ సమస్యలపై చర్చించడం వల్ల పరిష్కారాలు లభిస్తాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. పనిలో ఒత్తిడి ఉన్నా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అనవసర వివాదాలకు దూరంగా ఉండండి. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఖర్చులు కొంచెం అధికంగానే ఉంటాయి. ప్రకృతిలో సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత ఉంటుంది. విద్యార్థులు మంచి ఫలితాలు పొందుతారు. ఉద్యోగులకు చిన్న చిన్న ఇబ్బందులుంటాయి. తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఉద్యోగంలో ఇంక్రిమెంట్ వచ్చే అవకాశం ఉంది. మీకు అప్పగించిన బాధ్యతలను శ్రద్ధగా నిర్వహించండి. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. వ్యాపారాన్ని విస్తరించడంలో మీ స్నేహితుల మద్దతు పొందుతారు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. బంధువులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
వ్యాపారాలలో మంచి లాభాలను పొందుతారు. ఉద్యోగంలో మీ ప్రతిభకు అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. ఈరోజు ఉదయం శుభవార్తలు వింటారు. ప్రాపర్టీ కొనుగోలు ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. రోజంతా సాఫీగా, హ్యాపీగా గడిచిపోతుంది. విద్యార్థులు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. వ్యక్తిగత సమస్యలకు తగిన పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. మీ సహోద్యోగుల సహాయంతో ముఖ్యమైన పనులను పూర్తి చేస్తారు. కుటుంబ పెద్దల జోక్యంతో స్థిరాస్తి వివాదాలు సానుకూలంగా పరిష్కారమవుతాయి. సమాజంలో మీ మాటకు ప్రాధాన్యం పెరుగుతుంది. మీ పిల్లలకి సంబంధించి ఒక శుభవార్త వినే అవకాశం ఉంది. ఆశించిన స్థాయిలో పనులు కావు, కానీ నిరాశ చెందకూడదు. ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఉద్యోగంలో కొద్దిగా ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంది. మీపై అధికారుల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారాల్లో డిమాండ్ పెరుగుతుంది. ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. స్నేహితులు సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. రాజకీయంగా పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. సమాజంలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సలహా తీసుకోవడం మంచిది. వాహనాల కొనుగోలు మీద దృష్టి పెడతారు. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకపోవడం మంచిది. ఉద్యోగాల్లో ఉన్నవారికి పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగుల మీద ప్రత్యేక బాధ్యతలు పడడం జరుగుతుంది. వ్యాపార పరంగా ఆకస్మిక ప్రయాణాలకు అవకాశం ఉంది. ముఖ్యమైన ప్రయత్నాలు సానుకూలంగా నెరవేరుతాయి. బంధుమిత్రులు సహాయ సహకారాలు అందిస్తారు. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థులకు బాగా అనుకూలంగా ఉంది. కొందరు మిత్రులకు సాయం చేయడం జరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్కి సంబంధించి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. మీ భాగస్వామితో దైవ కార్యాల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఒత్తిడి ఉన్నప్పటికీ పట్టుదలగా పనులు పూర్తి చేస్తారు. స్వల్ప అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. తొందరపాటుతంతో వ్యవహరించవద్దు.